ఎలా అనిపిస్తుందండి?
యాహ్! ఇది కొంచెం స్టార్టింగ్‌లో బోరింగ్‌గా అనిపించినా, మెల్లి మెల్లిగా చాలా ఇంట్రెస్టింగ్‌గా మారింది. I am enjoying it.
So promo చూసారా? ప్రోమో ఎలా అనిపించింది? సంజన గారి గేమ్ అలాగే Emmanuel game.
Actually <clears throat> నేను ఒక 2, 3 వీక్స్ నుంచి ఎగ్జామ్స్ ఉండే నాకు.
కెమెరా.
ఒక 2, 3 వీక్స్ నుంచి ఎగ్జామ్స్ ఉండే. అంతకన్నా ముందు రెగ్యులర్‌గా ఫాలో అయ్యాను. మీమ్స్ ఇప్పటికి ఫాలో అయితూ ఉంటాను.
మీ ఫేవరెట్ ఎవరు అందులో?
నా ఫేవరెట్ తనుజ.
తనూజ. ఎందుకు అందరు తనూజనే అంటున్నారు?
ఏమో అందరి గురించి నాకు తెలీదు గానీ, తను చాలా జెన్యూన్ అనిపిస్తది నాకు. ఏ ఎమోషన్ వచ్చినా క్లియర్‌గా చూపిస్తది. It's like మన ఇంట్లో మనం ఎలా ఫీల్ అయితామో అలా. అందుకే నాకిష్టం తనంటే.
అదిరింది అదిరింది నీది ఫ్రేమ్ బాగుంది.
అంటే సీరియల్లో ఏం యాక్టింగ్ చేసింది, ఇక్కడికి వచ్చి కూడా యాక్టింగే చేస్తారు ఆమె, అసలు ఏం జెన్యూనిటీ ఉంది ఆమెలో అంటున్నారు.
సీ, మనం ఆమెని యాక్టర్ లాగా చూసాం కాబట్టి, మనం యాక్టర్ లానే పర్సీవ్ చేస్తాం ఆమెని. అంతే కదా! ఇప్పుడు ఒకరిని మనం ముందు నుంచి ఎలా చూసామో అలానే ఒక ప్రింట్ పడిపోతది. అది మన తప్పు. మనం వాళ్ళని ఒక ఇండివిడ్యువల్ లాగా చూడడం నేర్చుకోవాలంతే.
అంటే ఆమె తెలుగు ఆమె కాదు కదా మేడం, ఆమె మన తెలుగు ఆమె కాదు కదా, మరి ఆమెకి ఓటింగ్ వేయటం కానీ అంత అభిమానం చూపడం కానీ ఎందుకంటారు కారణం?
ఆ! అవునవునవును. సీ, ఎవరు మన వాళ్ళండి? అందరూ మన వాళ్ళే. సీ, ఆమె మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తుంది అంటే, ఆమెను ఆల్రెడీ మనం 'బిగ్ బాస్'కి తీసుకొచ్చామంటే, ఇంక మనం అందరిని ఈక్వల్‌గా చూడాలి. అక్కడికెళ్ళిన తర్వాత రీజియన్ గాని, క్యాస్ట్ ఫీలింగ్ గాని ఏం రాకూడదు.
అంటే ఆమె ఎక్కువగా ఏడుపు సెంటిమెంటే కదా మేడం, ఆమెలో ఇంకేమి నచ్చింది?
సీ, అమ్మాయిలంటేనే వాళ్ళకన్ని ఎమోషన్స్ ఉంటాయి. కొంచెం ఎక్కువ ఏడుస్తారు అంతే. అది భరించాలి గానీ అట్లా దాన్ని నెగెటివ్ చేసి చూడొద్దు. ఏడుపు పక్కన పెట్టి మాట్లాడండి, ఆమెకి ఏం నెగటివిటీస్ ఉన్నాయి? ఏముండవు. అంతే.
అంటే గేమ్ కూడా అంత ఎక్కువ ఆడట్లేదు కదా. సో అబ్బాయిలతో పోల్చుకున్నట్టు డెమన్ పవన్ కానీ కళ్యాణ్ కానీ చాలా బాగా గేమ్ ఆడతారు.
Yeah!
So తనుజనే గేమ్ బాగా ఆడుతుంది అని చాలా మంది అంటున్నారు. సో తను గేమ్ ఆడట్లేదు కదా, కనిపించట్లేదు.
See, Bigg Boss is a different game. ఇప్పుడు గేమ్ అంటే మనం నార్మల్‌గా చెస్ లాగా, కబడ్డీ, ఖోఖోలా కాదు. బిగ్ బాస్ అంటే it's a character game. నువ్వు అన్ని సిట్యుయేషన్స్‌లో ఎలా డీల్ చేస్తున్నావు? నీకు కోపమొస్తే ఎలా ఉంటున్నావు?
ఏంది ఆడియో రావట్లేదు ఏందిరా నాయన?
నీకు ఏమైనా అన్యాయం జరుగుతుంటే నువ్వు ఎలా రియాక్ట్ అయితున్నావు అనేది గేమ్ అక్కడ. It's like అక్కడ ఇప్పుడు మనకు టాస్క్ పెడతారు కదా! ఈ ఇసుక దిబ్బన ఎక్కాలి, స్లైడింగ్ ఎక్కాలి, అది మాత్రమే గేమ్ కాదు. It's like అది కూడా game. It's 1% of the game. అన్నీ ఆడితేనే గేమ్ ఆడినట్టు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, సుమన్ శెట్టి గారు.
ఏంది ఆడియో రావట్లేదు ఏంది?
ఆయన అంతకుముందు ఏం చేస్తుండే?
ఆఫ్ ఉందా చూడు.
ఏమైనా జరుగుతుంటే ఆయన పక్కకు కూర్చొని ఆయన ఒపీనియన్ కూడా ఇవ్వకపోతుండే. అది గేమ్ ఆడకపోవడం అంటే. ఈమె అన్నిట్లో ఇన్వాల్వ్ అయితది. తను ఉండే చూడండి ఒక హీరోయిన్, ఆమె పేరు నాకు గుర్తు రావట్లేదు. సంజన గారు. ఆమె కావాలని టీఆర్‌పీ కోసం చాలా ఎక్కువ చేసేవారు. కానీ దానికి ఏం లొంగకుండా ఆమె కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేది తనుజ ఒక్కతే. ఆ రోజు పప్పులు చేసుకుంటా అని అన్నప్పుడు కూడా అలానే. సో, it's like game అంటే ఎవ్రీథింగ్ అండి. ఓవరాల్‌గా చూడాలి పెర్ఫార్మన్స్.
సో సంజన గారి వల్లనే bigg boss 9 అనేది సీజన్ నడుస్తుంది అని అంటున్నారు. సో దానికి మీరు ఏమంటారు?
అంతే. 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 ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళు నార్మల్‌గా అయితే ఏంటి? మనం వాళ్ళు ఓట్ చేస్తే, తక్కువ ఓట్స్ వస్తే పంపించేసేయాలి. ఆమెను పంపించేసారా?
ఏందిరా ఆడియో ఏమైంది?
లేదు. ఎందుకు? ఆమె ఎళ్ళిపోతే ఆమె చుట్టే బిగ్ బాస్ నడుస్తుంది యాక్చువల్‌గా. ఆమె ఎళ్ళిపోతే ఇప్పుడు బజ్ క్రియేట్ చేసే వాళ్ళు ఎవరు లేరని ఆమెను ఉంచుకున్నారు కొన్ని రోజులు. ఎంతవరకు ఎళ్లారు? రీతు హెయిర్ కట్ చేసుకునే వరకెళ్లారు. ఎంత ఎక్స్‌టెంట్ వరకు ఎళ్లారు. జస్ట్ because అంతే. ఆమెను ఉంచాలి. ఆమెను ఉంచితేనే మనకి ఎక్కువ మంచిగా వస్తది.
బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడ్ అంటారా మరి?
No. No. I don't think so. I don't have any idea about it.
So Kalyan game మీకు ఎలా అనిపిస్తుంది? విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఏమైంది ఆడియో?
Kalyan is like ఆయన కొంతమందితోనే జెల్ అయినట్టు నాకు అనిపిస్తది. లైక్ ఉంటాడు తనుజతో బానే ఉంటాడు.
సర్లే,
రీతుతో ఉంటాడు. అక్కడ కూడా బానే ఉంటాడు. అబ్బాయిలందరితో టచ్ చేసి మాట్లాడుతూనే ఉంటాడు.
బాగానే
కానీ మరి గేమ్‌కొచ్చేసరికి ఆయన ఆర్మీ కదా! అంత పొటెన్షియల్ చూపించినట్టు నాకు అనిపించలేదు మరి. He has a lot more to do.
తీసి పెట్టాల.
సో మీకు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు ఇప్పుడు ఉండే వాళ్ళలో?
నాకు మెంటల్లీ స్ట్రాంగ్ అయితే భరణి అనిపిస్తాడు. కానీ ఆయన కూడా అంతే. లైక్ ఆయన చాలా చేయగలరు. కానీ ఆయనకేమో ఇన్హిబిషన్స్ ఉన్నాయి. అందుకే ఆగిపోతున్నాడు. Tanuja is like overall. Emmanuel is అంతే ఇంకా ఫస్ట్ ప్లేస్ ఇమాన్యుయల్‌కే.
అంటే బన్నీ గారి సెకండ్ ఛాన్స్ కూడా వచ్చింది కదా, ఆ ఛాన్స్ లో ఇంకెవరికైనా వచ్చుంటే బాగుండు అని మీకు ఎప్పుడైనా
అలా తీసి పెట్టవా? కింద తీసి పెట్టు.
హ్మ్.
అనిపించిందా?
అలా అని ఏం లేదు. సీ, ఏదైనా వాళ్ళకి సెకండ్ ఛాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు యూజ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటది.
అసలు వదిలే, ఆడియన్స్ వెళ్ళిపోతున్నారు.
మనం ఇప్పుడే చెప్పలేం. Let's see, లాస్ట్‌కి ఆయననే winner అయితారేమో మనం చెప్పలేం కదా!
సో emmanuel game మీకు ఎలా అనిపిస్తుంది? తనకి విన్నింగ్ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి?
Emmanuel is a complete entertainer. ఆయన ఎంటర్‌టైన్ చేస్తారు. అమ్మ, అమ్మ అని చెప్పి సంజన గారితో కూడా ఉంటుండే. ఈ ఫ్రెండ్‌షిప్ కూడా మెయింటైన్ చేస్తారు. ఈ డెమోన్ పవన్ ఇంకా రితు వాళ్ళందరితో. సో, ఇమాన్యుయల్ లాగా Emmanuel is a complete human being. మన మనుషులందరం ఇక్కడ ఇంట్లో ఎలా ఉంటామో అలా. అలాంటి ఫ్రెండ్ ఎవరికైనా ఉంటే బావుంటది.
సో emmanuel గారు ఏం మాట్లాడినా సరే ఫ్లిప్ అవుతూ ఉంటారు అని చెప్పి అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది కూడా.
హ్మ్.
So మీరేమంటారు?
yeah! యాహ్! ఫ్లిప్ అని కాదు. ఆయన మొత్తం ఒక సిట్యుయేషన్ జరుగుతుంటే ఆయన అక్కడ ఉండరు.
నేను
ఏదో ఒక సైడే వింటారు. అక్కడెళ్లి ఆర్గ్యూ చేస్తారు.
ఆమె చూడలేదంట.
సో, అలా అన్నమాట. ఇప్పుడు ఫ్లిప్పింగ్ అంటే ఫ్లిప్ అంటే ఏంటి? నాకు తెలిసింది నేను మాట్లాడతాను. వెనకాల జరిగింది నాకు తెలీదు. సో, మనకది ఏమనిపిస్తది? మనం 2 సైడ్స్ చూస్తాం కాబట్టి, అరే! ఈయన ఫ్లిప్ చేస్తున్నాడు. ఒకరికే పార్షియాలిటీ చూపిస్తున్నారని మనం అనుకుంటాం.
సో ఫేక్ అని ఎవరు అనిపిస్తున్నారు మీకు బిగ్ బాస్ హౌస్ లో?
ఫేక్ అంటే సంజన.
సంజయ్ గారు ఫేకా?
సౌండ్ లేదు.
ఫేక్ అంటే not real. ఆమె కావాలని చేస్తది. లైక్ చూసారు కదా! ఎగ్గులు తినేయడం ఇవన్నీ అన్నెసెసరీ అవంతా. ఇప్పుడు బిగ్ బాస్ ఉన్నాడు. ఆయన స్క్రిప్ట్ రాస్తాడు. ఆయన ఏదో ఒకటి చేస్తాడు. నువ్వొచ్చి మధ్యలో బిగ్ బాస్ లాగా చేయడం, మళ్ళీ నువ్వే ఎగ్గులు తినేయడం అవన్నీ అవసరం లేదు.
సో డెమన్ పవన్ రీతు వాళ్ళిద్దరిది ఫ్రెండ్షిప్ అంటారా లేదంటే ఏమంటారా, లవ్వా?
హ్మ్. అది వాళ్ళకే తెలియాలి. మనకు చూడ్డానికి మాత్రం క్యూట్‌గా ఉంది. I like their chemistry. బానే
So వాళ్ళిద్దరు ఎవరు జెన్యూన్ అనిపిస్తున్నారు ఏ రిలేషన్షిప్ అయినా సరే?
డెమోనే. డెమోనే జెన్యూన్. రీతు is like అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉంటది కళ్యాణ్‌ని. చిన్న చిన్న వాటికి కొంచెం స్ట్రగుల్ అయితా ఉంటదామె.
సో కళ్యాణ్ ఎవరు డెమానే మీకు జెన్యూనిటీ లేనట్టు అనిపిస్తుంది, ఫేక్ లాగా జెన్యూనిటీ ఉన్నట్టు.
ఉన్నట్టు. ఉన్నట్టు. ఆ!
సో అక్కడ మనం చూస్తున్నట్టే రితు కదా, అంటే క్లియర్ గా మనకి మంచిగా కనిపిస్తుంది.
అవును.
సో జెన్యున్ గా ఉన్నట్టు రితు కదా కనిపిస్తుంది.
అలా ఏం లేదే.
ఇప్పుడు సాటర్డే ఎపిసోడ్స్ చూసుకున్నా సరే అక్కడ ప్రతిసారి తప్పుకు దొరికేది డెమన్ పవనే కదా.
చాలా మీమ్ పేజెస్‌లో ఓకే. నేను రీసెంట్‌గా ఫాలో అవ్వలేదు. నాకు ఎగ్జామ్ ఉందని. బట్ అంతకుముందు నేను చూసినప్పుడైతే లైక్ డెమోన్ పవన్‌తో ఒకలాగా, ఇంకా కళ్యాణ్‌తో ఒకలాగా ఒక మాట చెప్పి, నేనేం తీసేయను గేమ్ నుంచి అని ఒక గేమ్ వచ్చినప్పుడు. సో, అలా ఆమెనే కొంచెం స్లిప్ అయినట్టు నాకనిపించింది.
సో శెట్టి గారు ఎలా?
సీ, ఆమె గెలవడానికి ఆమె ఏ ఎక్స్‌టెంట్‌కైనా ఎళ్తది. అది మనం చూసాం.
సో అదే కదా ఇప్పుడు గేమ్ అంటే, బిగ్ బాస్ హౌస్ అంటే అదే కదా.
It's okay. But చెప్తున్నాను కదా! It's complete. నువ్వు అందరిని ముంచి గెలవనవసరం లేదు. నువ్వు గెలువు, వేరే వాళ్ళు నీతో పాటు వస్తే రానివ్వు. నువ్వు ఫస్ట్ ఉండాలనుకోవడం తప్పు కాదు. కానీ అందరిని ముంచి ఫస్ట్ ఉండాలనుకోవడం తప్పు.
మేడం, ఇప్పటిదాకా ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరు అన్ఫేర్ ఎలిమినేషన్ అంటారు మీరు?
ఆ స్టార్టింగ్ ఆయన మనీషా? మనీష్ మర్యాద.
మర్యాద మనీష్
మర్యాద madam.
He is my favourite contestant. ఆయనని ఎందుకు తీసేసారో నాకు అస్సలు అర్థం కాలేదు.
అంటే ఓవర్ థింకింగ్ కదా ఆయన.
గుండు అంకుల్
ఆఫ్‌కోర్స్.
గుండంకుల్ గుండంకుల్.
గుండు అంకుల్.
ఆడితే.